ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
జిల్లా వ్యాప్తంగా పేకాట స్థావరాలపై మెరుపు దాడులు, భారీగా నగదు స్వాధీనం, జూదర్లు అరెస్ట్. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ సూచన మేరకు జిల్లా వ్యాప్తంగా పేకాట శిబిరాలు నిర్వహిస్తున్న వారిపై ప్రకాశం పోలీస్ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీస్ అధికారులు అక్రమంగా జూదమాడుతున్న జూదగాళ్లను పట్టుకుని నగదును స్వాధీనం చేసుకున్నారు. చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు సంబంధించి మీకు ఏదైనా సమాచారం ఉంటే దయచేసి డైల్ 100కు ఫోన్ చేసి తెలియపరచవలసిందిగా వారు ఈ సందర్భంగా కోరారు.